Hi hello friends, welcome back to our channel. Sir, మీరు అనుకున్నట్టుగానే ఆ రణ్వీర్ అంజలి గతం గురించి పుట్టినప్పటి నుంచి ఎవరెవరైతే మన దగ్గర ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఇన్ఫర్మేషన్ బయటకు లాగుతున్నాడు సార్ అని అనగానే, నాకు తెలుసు రాథోడ్, అందుకోసమే రణ్వీర్ తెలివిని ముందుగా ఆలోచించే గత నెల రోజుల క్రితమే అంతా కూడా మారుస్తూ వచ్చి నా అంజలిని కాపాడుకున్నాను అని అనగానే, మీరు ఇంత జాగ్రత్త పడుతున్నారు సార్, కానీ అంజలి గురించి వాడు నిజం తెలుసుకుంటే అని అనగానే, లేదు రాథోడ్, వాడు ఎప్పటికీ నిజం తెలుసుకోలేడు. ఎందుకంటే ఇక అంజలికి రణ్వీర్కి మధ్యలో నేను ఉన్నాను. నేను ఉన్నంతకాలం ఆ రణ్వీర్ అలానే ఆలోచిస్తూ ఉంటాడు తప్ప పూర్తిగా ఒక నిర్ధారణకి ఎప్పటికీ రాలేడు అని చెప్పేసి అనగానే, అలా అయితే చాలా సంతోషం సార్ అని చెప్పేసి, అవును సార్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉంది మనం వెళ్ళాలని చెప్పారు అని అనగానే, అవును రాథోడ్ స్టార్ట్ చేయి, వెళ్ళిన తర్వాత చెప్తాను అని చెప్పేసి ఇద్దరూ అయితే బయటకైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా, ఏంటి అంత కష్టపడి ఆ బాగీ మీద ప్రేమ లేకపోయినప్పటికీ కూడా ప్రేమ ఉన్నట్టు నటించి దాని చేతిలో పాల గ్లాసు పెట్టి లోపలికి పంపిస్తే చివరాఖరికి ఇలా జరిగిందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, నువ్వు పాల గ్లాస్ మాత్రమే పెట్టావు, కానీ నేను వాళ్ళ గది అంతా కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశాను. మరి నా సంగతి ఎవరికి చెప్పమంటావు? అయినా నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. నేను పెళ్లి చేసుకోబోయే అమర్, నాకు మాత్రమే సొంతం కాబోయే అమర్ బాగీని సొంతం చేసుకోవటమా? అది ఎప్పటికీ జరగదు. అమర్కి నాకు రాసి పెట్టుంది, అందుకోసమే వాళ్ళిద్దరి మధ్య ఎప్పటికీ దూరం అలానే ఉంటుంది అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు ఏం చేద్దామే, నెక్స్ట్ ప్లాన్ అసలు ఏంటి అని చెప్పేసి అనగానే, ఏంటా అసలు ఎప్పటి నుంచో ఎన్ని రోజుల నుంచో బాగీని లేపేయాలి అని కొడైకెనాల్లో కూడా ప్లాన్ చేశాను, కానీ నా వల్ల అస్సలు కావటం లేదు. ఇప్పుడే అమర్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని రాథోడ్తో బయటకు వెళ్ళిపోయాడు. కాబట్టి ఇదే మంచి టైం మనం ఆ బాగీని లేపేయటానికి అని అనగానే, సరే అయితే ఏకంగా ఒక అడ్డే లేకుండా చేయాలనుకుంటున్నావు, అలా అయితే నాకు సంతోషమే కదా. ఈ ఇంట్లో తోటి కోడలు లేకపోతే యావదాస్తి మొత్తం కూడా ఇక వినోద్ పేరు మీదకి వస్తుంది. వినోద్ పేరు మీదకి వచ్చిందంటే నా పేరు మీద కూడా వస్తుంది. ఇక ఇంట్లో బాగీ గనుక లేకపోతే అమర్ నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడే పిచ్చిదానా. అలానే అరుంధతి చనిపోయింది కాబట్టి, బాగీ చనిపోయింది కాబట్టి ఇక పెళ్లి జన్మలో చేసుకోడు. పిల్లల కోసం అలానే బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ జీవితాన్ని సాగిస్తాడు. అప్పుడు ఆస్తుల మీద ఇంట్రెస్ట్ ఉండదు, అంతా కూడా నేనే తీసుకోవచ్చు అని చెప్పేసి మన చిత్ర అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇప్పుడేం ప్లాన్ చేద్దాం అని అంటూ ఉండగా, అది ఎలాగో ఇంట్లో ఆ పని ఈ పని అని తిరుగుతూ ఉంటుంది కదా, ట్యాప్ అంతా కూడా ఆన్ చేసేద్దాం, బాత్రూంలో వాటర్ నిండిపోతాయి. అప్పుడు నేనేం చేస్తాను అంటే పవర్ వైర్ని కట్ చేస్తాను. ఇక పవర్ వైర్ కట్ చేసేసి బాత్రూంలో నిండిపోయిన నీళ్ళల్లో వేస్తే ఇక కరెంట్ మొత్తానికి పాస్ అవుతుంది. ఇక వెంటనే బాత్రూంలో ట్యాప్ నిండిపోయిందని చెప్పేసేసి లోపలికి వెళ్ళి ఆఫ్ చేద్దామనుకున్న బాగి కరెంటు షాక్తో గిలగిలా గిలగిలా కొట్టుకుంటుంది. ఇక ఎప్పటికీ దేనికి పనికిరాదు. ఇక మనం అనుకున్నట్టు చచ్చినా చచ్చిపోయినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు అని అనగానే ఇంకెందుకే ఆలస్యం, మళ్ళీ ఇంట్లో ఎవరూ రాకముందే ఈ ప్లాన్ని చేసేద్దాం, పద త్వరగా అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక బాగీ రూమ్ దగ్గరికి వెళ్ళి వాష్రూమ్లో నీళ్ళన్నీ తిప్పేసేసి దీన్ని ఎప్పుడో చంపాలనుకుంటున్నాను, ఇన్నాళ్ళకి నాకు అవకాశం కుదిరింది అని మనోహరి అయితే కరెంటు వైర్ని కట్ చేసేసి నీళ్ళల్లో పాస్ చేసి బయటకైతే వచ్చేస్తుంది కదా. ఇక పిల్లలకి అంతా కూడా పంపించి ఇంట్లో వర్క్లన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏంటి చిత్ర, ఏంటి ఇక్కడే ఇలా ఆలోచిస్తున్నారు, ఏమైంది, ఏంటి నిన్న నువ్వు అంత కష్టపడినా మా మధ్య ఏమీ జరగలేదనా అని అనగానే, అబ్బా దీని ద్వారా బావగారు ఎలాంటి వాళ్ళో నువ్వెంత మంచిదానివో మాకు బాగా అర్థమైంది. అది కాదు, నాకేమో విపరీతమైన నడుం నొప్పి, ఇక్కడేమో ట్యాప్ రావటం లేదు, పైనుంచి ఏదో వాటర్ సౌండ్ లాగా అనిపిస్తుంది, ఎక్కడైనా వాష్రూమ్లో ట్యాప్ తిప్పేసి ఉందేమో, ఒకసారి వెళ్ళి ఆఫ్ చేసి వస్తావా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు వెళ్ళు, అలా వాటర్ అస్సలు కూడా వేస్ట్ అవ్వకూడదు అని అనగానే సరే అయితే నేను ఇప్పుడే వెళ్తాను అని అనగానే ఒక్కసారిగా ఇక గార్డెన్లో ఉన్న గుప్తా గారు వీచిన గాలి ఒకేసారి రావటంతో ఒక్కసారిగా కూర్చున్న వాళ్ళు కాస్త లెగుస్తారు. గుప్తా గారు ఏమైందండి అని అనగానే, నీకు పొద్దున నుంచి హెచ్చరిస్తున్నాను కదా బాలిక, నీ వాళ్లకు ఎవరికో ప్రమాదము రాబోతున్నది అని. ఆ ప్రమాదము ఎవరికో కాదు, ఇక నీ సోదరీమణికే అని అనగానే, ఏంటి బాగీకి ప్రమాదమా, ఎట్నుంచి ఎలా వస్తుంది గుప్తా గారు, నాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఎటులనా, ఇప్పుడు నీకంత సమయం కూడా లేదు బాలిక, ఒకసారి ఇటు చూడుము అని చెప్పేసి వాష్రూంలో వాటర్లో కరెంటు వైర్ ఉండటం ఇదంతా కూడా గుప్తా గారు ఆ చెట్టు దగ్గర ఉండి చెట్టు మీదే కనిపించినట్టు చేయటంతో, అమ్మో బాగీని ఇప్పుడు నేను ఎలా కాపాడుకోవాలి, బాగీ ఇప్పుడు ఆల్రెడీ పైకి వెళ్ళిపోతుంది, గుప్తా గారు మీరే ఏదొకటి చెయ్యండి గుప్తా గారు అని అనగానే, నేను ఏమీ చేయలేను బాలిక, నీకు నీ సోదరి మీద ఉన్న ప్రేమ, నీ సంకల్పం, నువ్వు మనసులో ఏదనుకుంటే అది జరగటం అంతా కూడా మీ అక్కా చెల్లెల బంధం మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బా నేను పైకి వెళ్ళేసరికి ఇక బాగి నీళ్ళల్లో పడిపోతుంది, బాగీకి కరెంట్ షాక్ కొట్టకుండా ఉండాలి, అసలు నేను ఫస్ట్ ఏం చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే ఒక్క క్షణం ఆలోచిస్తుంది. ఇక వెంటనే గార్డెన్లో ఉన్న మన అరుంధతి గబగబా పరుగు పరుగున వెళ్ళి ఇంటి పక్కనే ఉన్న ఇక వాల్ ఉంటుంది కదా, కరెంటుది అసలైన మెయిన్ ప్లగ్, ఆ ప్లగ్ని అయితే ఒక్కసారిగా డౌన్ అయితే చేసేస్తుంది. ఆ ప్లగ్ డౌన్ అయిపోవటంతో ఇక వెంటనే అందులో కరెంట్ అంతా కూడా పాస్ అవ్వకోకుండా నార్మల్గా వాటర్ ఉంటుంది. నార్మల్గా వాటర్ ఉండటంతో హమ్మయ్యా అని చెప్పేసి లోపలికి కాలు పెట్టి వాటర్ పైప్ని ఆఫ్ చేసేసి ఇక వెంటనే బాగీ అయితే కిందకైతే వచ్చేస్తుంది. వాటర్ పైపు ఆఫ్ చేసేసానులే, ఇక ఏం ప్రాబ్లం లేదు అని అనగానే, ఇదేంటే పైకి వెళ్ళి నీళ్ళల్లో పడిపోయి కరెంటు షాక్ కొట్టి ప్రాణాలతో గజగజ వణుకుతూ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని విలవిల ఆడుతుందేమో, అలాంటి దాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్లాల్సి వస్తుంది. హాస్పిటల్లో డాక్టర్ గారు ఇంకొక నిమిషం ముందు తీసుకుని వస్తే బతికేవాళ్ళు అని ఇవన్నీ చెప్తారేమోనని నేను ఎన్ని ఊహించుకున్నానే, కానీ ఇదేంటే అని అనగానే, మను దయచేసి ఇంకోసారి ఎప్పుడు కూడా నువ్వు ఇలాంటివన్నీ అసలు ఊహించుకోవద్దే ప్లీజ్, ఎందుకంటే నీ ఊహించడం ద్వారానే మన ప్లాన్ బెడిసి కొట్టిందేమో. అయినా సరే సిజర్ తీసుకుని వెళ్ళావు, ఏ వైర్ కట్ చేసావో చెక్ చేసావా? కరెంట్ కరెంటు పాస్ అయ్యే వైర్ కట్ చేసావా లేకపోతే ఇంకో వైర్ కట్ చేసావా అని చెప్పేసి అనగానే, అబ్బా అవన్నీ కాదే, నేను కరెంటు వైరే మంచి వైరే కట్ చేశాను అని చెప్పేసి అనగానే, ఏమోలే ఇక నుంచి నువ్వు వేసే ప్లాన్ల మీద కూడా నేను ఎటువంటి హోపు పెట్టుకోకూడదు, నువ్వు ఏదనుకొని ఏది కట్ చేశావో అందుకనే అక్కడ నీళ్ళల్లోకి కరెంట్ పాస్ అవ్వలేదు, లేకపోతే ఈ పాటికి బాగి హాస్పిటల్లో ఉండేది. బయటకు వెళ్ళిన అమర్బాబు గారు బాగి ప్రాణాల కోసం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇక ఏమయ్యేవాళ్ళు, ఆఖరికి అరుంధతి దగ్గరికి ఆ చిత్ర కూడా చేరుకునేది. మంచి అవకాశం చేజార్చుకున్నావు, ఇంకెప్పుడు నిన్ను నమ్మను మను, నిన్ను నమ్మను, నీ ప్లానే సరిగ్గా ఉండటం లేదు, అసలు నువ్వేం చేశావో నాకే అర్థం కావటం లేదు, వర్క్ చేయని ఏదైనా కేబుల్ని కట్ చేసి వచ్చుంటావు అని అనగానే, అబ్బా చిత్ర నీకేమైనా పిచ్చా, కావాల్సి వస్తే రా చూపిస్తా నీకు అని చెప్పేసేసి లోపలికి తీసుకుని వెళ్ళి, ఇదిగో నేను ఈ వైర్నే కట్ చేశాను, మరి దానికి ఎందుకు కరెంట్ షాక్ కొట్టలేదో నాకైతే అర్థం కావటం లేదు, చూడు ఇప్పటికి కూడా వైరు నీళ్ళల్లోనే పడి ఉంది అని చెప్పేసి చూపిస్తూ మనోహరి అయితే కాలుని పెడుతుంది. అదే సమయంలో అరుంధతి బయటికి బాగీ రావటంతో మళ్ళీ ఇక ఆ ప్లగ్ని అయితే పెట్టుతుంది. ఒక్కసారిగా ఆ స్విచ్ను పైకి లేపటంతో ఒక్కసారిగా మెయిన్ ఆన్ చేయటంతో ఇక కరెంట్ అయితే షాక్ కొడుతూ గజగజ గజగజ వణుకుతూ మనోహరి నీళ్ళల్లో కుప్ప కూలిపోతుంది. అమ్మో అమ్మో అమ్మో, మనోహరికి కరెంట్ షాక్ కొట్టిందేంటి, ఇప్పుడు మనోని ఎలా కాపాడాలి, అమ్మో మనోని పట్టుకుంటే నా పని కూడా అంతే అని చెప్పేసి పక్కన ఉన్న ఒక పెద్ద పెద్ద కర్రని తీసుకొని వచ్చి మనోని చిత్త కొడుతూ ఉంటారు. ఈ లోపల పెద్ద సౌండ్ రావటంతో బాగి కూడా పైకెళ్తుంది. ఇక వెంటనే కరెంట్ షాక్ కొడుతున్న మనోహరికి రక్షించడం కోసం మన బాగి కూడా ఇంకొక పెద్ద దుండు లాంటి కర్రను తీసుకుని మనోహరిని చితక్ కొట్టి ఇక బయటకైతే పడేస్తారు. ఇక వెంటనే మనోహరిని ఇక ఆ వంక ఈ వంక పెట్టుకుని కక్ష బాగానే సాధించుకుంటారు ఇద్దరు కూడా. కానీ కళ్ళు తెరవదు. ఏంటా కళ్ళు తెరవటం లేదు అనగానే హాస్పిటల్కి తీసుకుని వెళ్దామని చెప్పేసి అనగానే హాస్పిటల్కి అయితే కరెంట్ షాక్ కొట్టడంతో హాస్పిటల్ పాలవుతుంది మనోహరి. బాగీని హాస్పిటల్లో వేద్దామనుకొని తాను తీసుకున్న గోతులో తానే పడు చేసి ఇక చివరాఖరికి కర్మ రిటర్న్ అయ్యి తానే హాస్పిటల్లో అయితే చావు బతుకుల మధ్యలో అయితే ఉండిపోతుంది. ఇక అరుంధతి తన చెల్లెల్ని ఈ రకంగా కాపాడుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ రణ్వీర్ వచ్చేసేసి, ఎక్కడో ఏదో మిస్ అవుతుంది లాయరు, ఎందుకనో ఒక్కోసారి ఆ అంజలి నా కూతురే అనిపిస్తుంది, ఒక్కోసారి ఆ అమరేంద్ర చెప్పిందే నిజం, అంజలి నా కూతురు కాదేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు ఏం చేస్తావు, ఇంతకాలం అంజలి నీ కూతురు కాదని తెలిసకపోయినా ఒక ప్రాణాన్ని చే లేపేద్దామనుకున్నావు, ఇప్పుడు అంజలి నీ కూతురు అయితేనే నువ్వు జాగ్రత్త పడాలి, లేకపోతే కోర్టులో సాక్ష్యం చెప్పినా కుదరదు. రణ్వీర్ నువ్వేం చేస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, లాయరు నేను పిచ్చోణ్ణి కాదు, ఇక అంజలిని నా కూతురు అని తెలిసింది అనుకో, ఆ అమర్ చచ్చిన కూతుర్ని నాకు ఇవ్వడు, నా కూతురిని తెలిసినా కూడా నీలాంటి వాళ్ళ దగ్గర కూతురు పెరగకూడదు, చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయావు, నీ పెళ్ళాన్నైనా తీసుకునిరా అప్పుడు చూద్దామంటాడు. అలాంటప్పుడు అమర్కి నేను ఇవ్వబోతున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటో తెలుసా? నా కూతురు నీ కూతురులా నీ దగ్గర పెరగాలి అంటే నీ ఆస్తి మొత్తం నాకు రాసివ్వాలని రూల్ పెడతాను. అంజలిని వదులుకోవటానికి ఆస్తినైనా వదులుకుంటాడు కానీ అంజలిని వదులుకోలేడు అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా రణ్వీర్ నీదేం మామూలు బుర్ర కాదు, ఎట్నుంచి ఏం చేసినా చివరాఖరకు ఆస్తి మీదే నీ ధ్యాసంతా అనమాట. సరేలే, ఇంతకీ అసలు అంజలి నీ కూతురు అవ్వాలి కదా, దాని గురించి ఏం సాక్ష్యాలు వస్తాయో ఏంటో, ఎంతగానో ప్రయత్నం చేస్తున్నామో, దేవుడు ఎక్కడో చోట సపోర్ట్ చేయకుండా ఉంటాడా, చూద్దాంలే అని అనుకుంటూ ఉంటారు. మరో పక్క చిత్ర తీసుకుని రాలేక తీసుకుని రాలేక నడవలేక నడవలేక మనోహరి అయితే ఇంటికైతే వస్తుంది. ఇక డాక్టర్స్ ఇంటికి పంపించడంతో చాలా నీరసపడిపోతూ అడుగు కూడా నిదానంగానే వేస్తూ సోఫాలోనే కూర్చొని బాగీకి పెట్టవలసిన బాధ అంతా కూడా తాను అనుభవిస్తూ ఉంటుంది. అమ్మో, ఇదంతా చేసింది అరుంధతినే, బాగీ జోలికి వెళ్తే మన మీద కక్ష సాధిస్తుంది అరుంధతి, ఏం చేద్దామే అని అనగానే అర్జెంటుగా స్వామీజీని కలవాలి. స్వామీజీని కలిసి అరుంధతి ఆత్మ చుట్టుపక్కన కూడా లేకోకుండా బాగీకి సపోర్ట్ చేయకోకుండా ఆ పంతులు గారు స్వామీజీ ఏం పరిహారాలు చెప్తారో ఆ పరిహారాలన్నీ పాటించాలి. ముందు అరుంధతి ఆత్మను వెళ్ళగొడితేనే ఇక్కడ ఉన్న బాగీని మనం ఏమైనా చేయగలం, లేకపోతే చూసావుగా నా పరిస్థితి అని మనోహరి ఎన్నో చిత్ర స్వామీజీని కలవటానికైతే వెళ్తారు. మరి స్వామీజీ ఏం చెప్తారు? రానున్న ఎపిసోడ్లో అరుంధతి ఆత్మను వెళ్ళగొట్టడానికి మనోహరి ఏం ప్లాన్ చేయబోతుంది? ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.